కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో నిర్వహించిన media సమావేశంలో ఆయన ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
కాబట్టి
బీసీలను ఇంత ఘోరంగా అవమానిస్తారని తాను అనుకోలేదన్నారు. బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరితే ఏకగ్రీవంగా మద్దతు తెలిపామని గుర్తు చేశారు. బీసీలను అమాయకులను చేసి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా డ్రామా చేశారని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు.
ఫస్ట్ ఏమనుకుర్రు, వీళ్ళు జీవో ఇచ్చిన తర్వాత మేమేదో కోర్టుకు పోతాం అనుకుర్రు. మేము కోర్టుకు పోతలేమని తెలియగానే వాళ్ళ దాంట్లోకనే అదే వర్గానికి సంబంధించినటువంటి కొంతమందిని కోర్టుకు పంపించారు. పంపిస్తే కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని చెప్పి మరి కోర్టు జడ్జిమెంట్ వచ్చింది కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తీరా నిన్న ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేసిన దాంట్లో kcr గారి ప్రభుత్వం ఆ రోజు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిన తర్వాత సుప్రీంకోర్టు ఆ రోజు కొంతమంది కోర్టుకు పోతే ఇది ముప్పై నాలుగు పర్సెంట్ కాదు, ఇది ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ అంటే చెల్లదు అని చెప్పి ఇరవై రెండు పర్సెంట్కే ఆ రోజు ఎలక్షన్ జరిగింది. కానీ అన్నిటికంటే ప్రధాన మోసం ఏంటంటే పదిహేడు పాయింట్ ఎనభై ఏడు పర్సెంట్ నేను ఇచ్చింది. ఆ కాపీలు మీకు ఇస్తా. పదిహేడు పాయింట్ ఎనభై ఏడు పర్సెంట్. కొన్ని జిల్లాలకైతే ప్రాతినిధ్యం కూడా లేదు, కొన్ని జిల్లాలలో ప్రాతినిధ్యం కూడా లేదు.
ఏడు పాయింట్ సున్నా ఎనిమిది ఏడు సున్నా ఎనిమిది ఏడు.
ఆడ ఇచ్చింది ఏంటంటే వాళ్ళు మరీ దారుణంగా ఆదిలాబాద్లో నాలుగు వందల అరవై ఉంటే గ్రామ పంచాయతీలు అరవై ఒకటి ఇచ్చారు. అదేవిధంగా కొత్తగూడెం కొత్తగూడెంలో ఎనిమిది వందల తొమ్మిది ఉంటే ఎనిమిది వందల అరవై తొమ్మిది ఉంటే నూట ముప్పై తొమ్మిది.